ఓం మహాగణపతే నమః. May 2025 ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే 18 వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే 23 వరకు, దాదాపు మే 23 వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే 14 నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేశాడు. అయితే ఈ మాసంలో మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే 2025 మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం.
ధనుసు రాశి వారికి ఈ మే మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మే మాసంలో ముందుగా మీ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి, ఏ ఏ గ్రహము ఏ ఏ స్థానాలలో సంచారం చేస్తుందో అది ముందుగా చూద్దాము. తద్వారా ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. అయితే ముందుగా మీకు చూసినట్టయితే కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కుజుని యొక్క సంచారము ఈ రాశి వారికి అంతగా అనుకూలంగా లేదు. తర్వాత శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలగజేస్తున్నాడు. శుక్రుడు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మే 18 వరకు 4వ ఇంట్లోను, ఆ తర్వాత 5వ ఇంట్లో సంచారం చేస్తాడు. ఈ శుక్రుని యొక్క సంచారము ధనుసు రాశి వారికి అనుకూలంగా ఉంది. ఇక బుధుని యొక్క సంచారము 5వ ఇంట్లోను 6వ ఇంట్లోనూ ఉంటుంది. 5వ ఇంట్లో మే 23 వరకు సంచారం అనేది ఉంటుంది. 6వ ఇంట్లో అంటే చివరి వారంలో 6వ ఇంట్లో బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఈ బుధుని యొక్క సంచారము 6వ ఇంట్లో ఉన్నప్పుడు చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి కలగజేస్తాడు. ఇక రవి కూడా వీరికి 5వ ఇంట్లోను ఆ తర్వాత 6వ ఇంట్లోను సంచారం చేస్తున్నాడు. అయితే ముఖ్యంగా రవి యొక్క సంచారము 6వ ఇంట్లో అంటే మే 14 తర్వాత మీకు చాలా చక్కటి ఫలితాలు రవి వల్ల కూడా ఈ మాసంలో కలుగుతున్నాయి. ఇక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనం చూసినట్టయితే వీరి గురువు యొక్క సంచారము 6వ ఇంట్లో నుంచి అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మనకు మే 14వ తేదీన సంచారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి గురువు 6వ ఇంట్లో నుంచి 7వ ఇంట్లోకి సంచారం చేస్తాడు. అయితే 7వ ఇంట్లో ఉన్నప్పుడు గురు యొక్క సంచారం అనేది చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ ధనుసు రాశి వారికి కలగజేస్తారు. అయితే ఈ ఫలితాలు కేవలం ఈ మాసం మే మాత్రమే కాదు, ఏదైతే సంవత్సరం నుంచి మీకు 6వ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి గురువు ఇప్పుడు 7వ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. ఈ 7వ స్థానంలో దాదాపు సంవత్సరం వరకు ఉంటాడు. కాబట్టి గురు యొక్క సంచారము ఈ ధనుసు రాశి వారికి ఈ నెక్స్ట్ సంవత్సరం మొత్తము చాలా చక్కటి ఫలితాలు అధికంగా కలగజేస్తున్నాడు. గురు బలం అనేది ఈ ధనుసు రాశి వారికి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అయితే ఈ గురువు తన సప్తమ దృష్టితో లగ్నం పైన అంటే మీ యొక్క రాశి పైన దృష్టి ఉంటుంది. కాబట్టి గురువు యొక్క దృష్టి చాలా శుభకరమైనటువంటి దృష్టి. కాబట్టి మీరు అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు, ధైర్యం పెరుగుతుంది, అనుకూలత అనేది అధికంగా కలుగుతుంది. అదేవిధంగా గురువు యొక్క దృష్టి లాభస్థానం పైన కూడా ఉంటుంది. గురువు యొక్క దృష్టి ఎప్పుడు కానీ చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగజేస్తారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి గురువు యొక్క దృష్టి లాభస్థానం పైన, అదేవిధంగా రాశ్యాధిపతి అంటే లగ్నం పైన, అదేవిధంగా మీకు తృతీయ స్థానం పైన ఉంటుంది. కాబట్టి ధైర్యం పెరుగుతుంది, ఆరోగ్యంలో మెరుగుదల వస్తుంది. అనారోగ్యం కనుక ఇబ్బంది పడుతున్నట్టయితే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా లాభస్థానం పైన దృష్టి ఉంటుంది కాబట్టి ధనలాభం కూడా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు, కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల అనేది తప్పకుండా ధనస్సు రాశి వారికి ఇప్పటి నుంచి సంవత్సరం మొత్తం కలుగుతుంది. కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి గురువు యొక్క సంచారం అనేది ధనస్సు రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కాకుండా ఈ మాసంలో కూడా చూసుకున్నట్టయితే ఈ మాసంలో మనం ముందుగా అనుకున్నట్టుగా శుక్రుడు చాలా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు, బుధుడు చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు, రవి కూడా చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. కాబట్టి మీకు ఈ ధనుస్సు రాశి వారికి ఈ మాసం మొత్తము దాదాపుగా చాలా చక్కటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. శుక్రుని వల్ల కంఫర్టబుల్ అనేది ముఖ్యంగా ఉంటుంది. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబంలో కూడా సంతోషం అనేది పెరుగుతుంది, వాహన సౌఖ్యం ఉంటుంది. చతుర్థంలో మీకు శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. కాబట్టి గృహ యోగము, గృహ సౌఖ్యము అనేది తప్పకుండా మనకు ధనుసు రాశి వారికి కలుగుతుంది. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది, మంచి వస్త్రధారణ ఉంటుంది, మానసికంగా సంతోషము అనేది పెరగడం అనేది తప్పకుండా మనకు ధనుసు రాశి వారిలో చూడవచ్చు. ఇక శుక్రుడు 18 తర్వాత పంచమ స్థానంలోకి సంచారం చేస్తాడు. కాబట్టి పెద్దలకు, గురులకు, ఉన్నత వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది, శత్రువులపైన విజయం ఉంటుంది. సంతానం విషయంలో అనుకూలత అనేది మనకి ఈ ధనుసు రాశి వారికి చూడవచ్చు. ఇక బుధుని వల్ల చివరి వారంలో, ఈ మే మాసంలో చివరి వారంలో ముఖ్యంగా అన్ని రకాల సదుపాయాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగము గురించి చూస్తున్న వారికి ఈ మాసంలో ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయి. ధైర్యం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, అనేక విధాల ధన లాభం ఉంటుంది. మానసికంగా సంతోషంగా మీరు ధనుసు రాశి వారు ఉండగలుగుతారు. ఈ రెండవ భాగంలో మే మాసం యొక్క రెండవ భాగంలో రవి కూడా 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా శత్రువులపైన విజయము అనేది ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. అప్పులు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. గవర్నమెంట్కు సంబంధించినటువంటి విషయాలు ఏదైతే మీరు గవర్నమెంట్కు రిలేటెడ్ ఏదైనా వర్క్ చేస్తున్నట్టయితే దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మీకు అనుకూలత అనేది ఉంటుంది. మానసికంగా సంతోషం ఉంటుంది, గౌరవం అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా. ఇక గురుగ్రహం వల్ల మనం ముందుగానే అనుకున్నట్టుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా తప్పకుండా వివాహ ప్రయత్నాలు ఉంటాయి. ప్రేమలో ఉన్నట్టయితే ప్రేమలు మీకు పెళ్లికి దారి తీసేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో అది కూడా చూసినట్టయితే ముఖ్యంగా కుజుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇంటికి కాస్త దూరంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లోను తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు వంట దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ మాసంలో ముఖ్యంగా లేజీగా ఉండకండి. విషయాలు ఏదైతే పనులు ఉంటాయో ఆ పనులను పోస్ట్పోన్ చేయకండి. పోస్ట్పోన్ చేయకుండా ముందుగా యాక్టివ్గా ఉండి వాటిని మీరు యాక్టివ్గా ఉండి చేయడం వల్ల వాటిని మీరు పూర్తి చేయగలుగుతారు. సంతానం యొక్క ఆరోగ్యం అనేది కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. రవి 5వ స్థానంలో అంటే మే 14 వరకు సంచారం చేస్తున్నాడు కాబట్టి సంతానం మీకు వ్యతిరేకంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, అంటే మే మొదటి భాగంలో. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సంతానంతో కాస్త సంయమనం పాటించండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. భార్య అనారోగ్యము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. లేదా హనుమంతుని పూజించండి, తద్వారా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ధనుసు రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశివారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన
నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక 21 సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.